హాయ్ అండి, హలో నమస్తే అండి. ఇప్పుడు షుగర్ అన్నది, షుగర్కి మందులు లేవండి అసలు, ఎవరికి కూడా తగ్గదు. ఓన్లీ ఆ బ్లడ్లో పెరిగిన షుగర్ తగ్గించడానికి తప్ప షుగర్ పూర్తిగా పోవడానికి ఏమి లేదండి. మన దగ్గర ఎక్కడ ఏ హాస్పిటల్కి వెళ్ళినా మందులు తయారీ లేదు, ఏ కంపెనీ కూడా తయారు చేయలేదు. ఆ ప్యాంక్రియాస్ గ్రంథిని డెవలప్ చేసి ఉత్తేజపరిచి మందులు లేవు. మన బ్లడ్ బ్లడ్లో పెరిగే షుగర్కే తగ్గించడానికి ఉన్నాయి తప్ప ఓ షుగర్ తగ్గడానికి ఏం లేదు. షుగర్ వచ్చిన వాళ్ళకి చాలా ఇబ్బంది. వాళ్ళు డైట్ కంట్రోల్ చేసుకోవాలి. తిండి వల్లే మెయిన్, తిండి తిండిలోనే తగ్గించుకోవాలి షుగరు. కొంతమంది తెలియక వరన్నం తిని రైస్ అవి తినేసి ఇది తినేసి స్వీట్లు అసలు తినకూడదండి, వరన్నం అసలు తినకూడదు. ఆ మిల్లెట్స్ అన్నాయి, కొర్రలు, సామలు, అరికెలు అవి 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 కూడా కార్బోహైడ్రేట్ ఎక్కువగానే ఉంది. మనకి ఇప్పుడు వచ్చే కినోవా బియ్యం వచ్చింది, కినోవాలో కార్బోహైడ్రేట్ తక్కువ ఉందట. అది ఒక పూట తిని ఉదయం ఏ గింజలో పెసలో శనగలో నానబెట్టుకొని నానబెట్టి నానబెట్టుకునే వాళ్ళు తినలేని వాళ్ళు నానబెట్టి తినొచ్చు, లేదంటే మొలకట్టుకు తినొచ్చండి. సాయంత్రం సాయంత్రం కూడా ఏదో ఫ్రూట్స్ అవి తీసుకుంటే సరిపోద్దండి. షుగర్కి మాత్రం మందులు లేవండి అసలు. షుగర్ ఎవరికి రాకూడదు, ఎవరికి రావాలని కోరుకోకూడదండి. వస్తే జీవితం అయిపోయినట్టే అక్కడితో. షుగర్ షుగర్ చాలా డేంజర్, ఎమా డేంజర్ అండి. కొంతమంది షుగర్ ఏం పర్వాలేదు, ఏం చేయదు అలా ఇలాగంటారు, ఏం కాదు. షుగర్ వల్ల మొత్తం అవయవాలన్నీ పాడైపోతాయి. ముందు కళ్ళు, తర్వాత హార్ట్, తర్వాత కిడ్నీలు, మొత్తం లోపలన్నీ డ్యామేజ్ అవ్వకుండా వస్తాయి. దానికి మనం ఏం చేయాలంటే అండి, ఏదో ఒక ముందు ఆకులు తినాలి. ఆకులు ఆకులు అంటే జామాకు కానీ, ఇన్సులిన్ ఆకు కానీ, నేరేడాకు కానీ ఒక పూట ఈ పరగడుపుని రెండు ఆకులు నవిలేసి మింగేసి ఒక గంట వరకు ఏం తినకుండా ఉంటే కొంచెం షుగర్ కంట్రోల్ అలాగే పెరగకుండా ఉంటుంది. జామాకు కానీ, అదే ఇన్సులిన్ ఆకు కానీ, నేరేడాకు కానీ అవి
నువ్వు వస్తున్నావని చెప్తే తాళాలకి ఇస్తుంది కదా.
ఉన్నాయా నీ దగ్గరే? సరే.